మామా నువ్వు కొంచెంసేపు ఆ స్టేజ్ లో నీకు వెళ్ళిపోయింది వేళ వాడు పిల్లలతో ఏం పని నీకు?
ఆహా ఆహా ప్రజలారా, నేనెవరు?
కింద నువ్వు
ఆ శీలమ్మ కొండమ్మ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న తలారి వాడిని కదా.
పోయి వాళ్ళ తాళాలు కొట్టే అడ్డం కూర్చుంటా.
ఈ మాయావేషముతో ఎందుకు వచ్చానంటే, అంటే మా తల్లి శీలమ్మ కొండమ్మ దేవి వద్దు వద్దు అంటే ఆడవాళ్ళ సంతానం కొరకై వాళ్ళ నగరమంతా దాన ధర్మములు చేసుకొని వెళ్ళలేని యాత్రలు వెళ్ళి ఆ యాత్రలో దేవాన్ దేవతలందరినీ వేడుకున్నా కానీ ఆ మహాతల్లికి ఆడవాళ్ళ సంతానము కలగలేదు. ఆ మహాతల్లి ఆ దానాధర్మములు చేసుకుంటా అరణ్యవాసములో అలసిపోయి పవలించిందనమాట. అలసిపోయి పవలించింటే ఆ తాండ్రపాడు వృక్షం కింద పవలించిన మా తల్లికి శీలమ్మ కొండమ్మకి ఈ మాయావేషముతో నేను వెళ్ళి ఒక ఆట పట్టించదగాక. ఆహా అరే కొర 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 కొండ దేవుడా నామాలన్న ఎగవ తిరుపతి వెంకటేశుడు దిగవ తిరుపతి గోవిందరాజు బెంగళూరులో అన్నంబం మైసూరులో చాముండేశ్వరి పుట్టపర్తిలో సాయిబాబా ముదగానుగుంట్లో గంగమ్మార బోయికొండలో గంగమ్మ కూడగుంటలో గంగమ్మార లేపాక్షిలో వీరభద్రు ముదబాగిరిలో ఆంజనేయ బాగేపల్లిలో సుంకులమ్మర ముదగానుగుంట్లో గంగమ్మ బోయికొండలో గంగమ్మార. అరే మధురలో ఉండే మీనాక్షి తల్లి కంచిలో ఉండే కమాక్షి తల్లి అరే మైసూరులో అన్నంబాబా ఈ ఊరిలో ఈ ఊరిలో ఆ ఈ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు గురుడా, ఈ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు గురుడా, రామస్వామిరా నిజమా కాదా చెప్పరు. టింగ టింగనా టింగ టింగనా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా నటింగో నటింగో. ఆహా, తాండ్రమాన వృక్షము కింద పవలించిందే తల్లి. లేయవమ్మా లే, నీవెవరు? నీ వృత్తాంతమేదో అరణ్యవాసములో ఎందుకు పవలించినావో అలాగే తెలిపేది ఆలకించి లేయమ్మా తల్లి. లే తల్లి, వచ్చిరా వచ్చిరా బ్రోడకుంటుకమ్మా.
బాబు నాయనా, ఆయమలో సత్యం నీకేం తెలుసురా?
నా అమ్మాయి మావు సామె అమ్మా ఏం సామరు నేనా?
ఏం బాబు? స్వామి స్వామి
పిత్యానంద స్వామి.
అసలే పిత్తలు రాక నేను సత్తా అంటే పిత్తానంద స్వామి అంట. నా పేరు పిత్యానంద స్వామి కాదా, నిత్యానంద స్వామి. అమ్మా లే, నన్ను నిజంగా గుర్తుపట్టలేదులే, వాళ్ళ ఇంటి పని మనిషి మా అమ్మ.
స్వామి
అమ్మా నీవెవరు?
స్వామి
నీ వృత్తాంతమేదో అరణ్యవాసంలో ఎందుకు పవలించినావో అలాగే తెలిపేది ఆలకించమమ్మా.
తెలుపు స్వామి.
అమ్మా అమ్మా మీది పరమట దేశం. అమ్మా పరమట దేశం పాల్గొండమ్మా, పాల్గొండ పరిపాలన చేసే చినాగిరెడ్డి భార్యని శీలమ్మ కొండమ్మ అవునా కాదా చెప్పవు తల్లి? నిజమా కాదా?
అవును స్వామి, నిజమే స్వామి,
ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనం, ఆడవాళ్ళ సంతానము కొరకే అరణ్యవాసం పవలించావు, నిజమా కాదా చెప్పవు తల్లి?
నిజమే స్వామి.
ఆ టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు. అమ్మా అమ్మా మీది పరమట దేశం పాల్గొండపురి పట్నము.
స్వామి. అవును స్వామి,
అటువంటి పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య నీవు శీలమ్మ కొండమ్మ, నిజమా కాదా?
అవును స్వామి,
మీకు ఆరు మంది కొడుకులున్నారు.
అవును
ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు కలిగిన కానీ ఆడవాళ్ళ సంతానం కొరకే అరణ్యవాసంలో పౌలిస్తున్నావు, నిజమా కాదా?
నిజమే స్వామి.
మా నిజమంటే నిజమను, అబద్ధమంటే అబద్ధమను. అరణ్యవాసంలో ఎవడో దొంగ శాస్త్రాలు చెప్తానని అనుకోవద్దు. నేను కుర్రా కుర్రా కురుకురు మామ కొండదేవుడు నామాలన్నా శాస్త్రం చెప్పే శాఖవేల వెంకటేష్ శాస్త్రి, నా పేరు కుంభశాస్త్రి.
లేదులే స్వామి. సరేలే స్వామి.
అమ్మా నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఇప్పుడు వరకు నీ చేయి ఎవరికన్నా ఇచ్చి శాస్త్రం చెప్పించుకున్నావు?
స్వామి లేదు స్వామి, లేదు స్వామి.
ఎవరికి ఇచ్చింది కదా? ఈ పొద్దు నా చేత కట్లే నీ ముండ మోపు చేస్తా.
అయ్యా
ఇక్కడే మగ్గమాగి బట్టలు దించుకా తల్లి, బట్టలు దించు.
ఏమి స్వామి ఇది?
అవి కాల కేజీ పిగ్గు మటన్లు తినా. శాస్త్రాల బుక్కలు అవి, శాస్త్రాల బుక్కలు, దయ్యాలు ఇడిపించే బొమ్మలు, కాటికి డబ్బాలు, నాలుగు నిమ్మకాయలు.
సరే స్వామి.
అమ్మా నీకు ఆడబాల సంతానం ఎందుకు అలాగే నీ చెయ్యి అట్లేమ్మా. ఏ దరిద్రం రేఖలంతా నట్టింట్లోనే ఉండిపోయి, ఎంత దరిద్రం రేఖలంతా నట్టింట్లోనే ఉండిపోయింది. అమ్మా నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా అమ్మ అన్నదమ్ముల తల్లి అన్నదమ్ముల మంచిది లేదు, బావమర్దల బాగా లేదు, కన్నవారింట్లో సుఖమే లేదు, చుట్టుపక్కల లాభము లేదు, అత్తగారింట్లో లాభము లేదు, కట్టుకున్నాడు లాభము లేదా, నిజమా కాదా చెప్పవదల్.
నిజమే స్వామి.
టింగ టింగనా టింగ.
టింగ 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 నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు నా టింగు. అమ్మా, అన్నదమ్ముల్లా ఒత్తుకలేదు, అన్నదమ్ముల్లా ఒత్తుకలేదు, బావమరుదుల్లో బాగా లేదు, కన్నవారింట్లో సుఖం లేదు, చుట్టుపక్కల లాభం లేదు, అత్తగారింట్లో పొలం లేదు, కట్టుకున్నాడు అసలే లాభం లేదు.
స్వామి. సౌను స్వామి.
నిజమా కాదా?
నిజమే స్వామి.
అమ్మా, నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
నిజమేలే నిజమేలే స్వామి. లేదులే స్వామి.
నిన్నేమన్నా అడిగితున్నా శాస్త్రం చెప్పాక ఏమన్నా అడిగితున్నా?
లేదు స్వామి, లేదు స్వామి, లేదులే స్వామి.
నాకేమీ ఇయ్యద్దమ్మా, అవన్నీ బంగారమేనా?
సరే స్వామి. అంత ప్యూర్ గోల్డే స్వామి, అంత డైమండే స్వామి.
అంతా అవంతా బంగారు, అంతా బంగారే అంటలే తల్లి.
స్వామి.
నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఇక్కడ చెయ్యట్లే పదకొండే. అమ్మా అమ్మా ఇంటి విచారమా తల్లి, ఇంటి విచారము, మంటి విచారము, బాయి విచారము, బోరు విచారము, నింగి విచారము, నేల విచారము, పొద్దు విచారము, దుడ్డు విచారము, నీ విచారము, అది కాయవుతుందో పండవుతుందో ఏమవుతుందో అడుగుతుంటివే, నిజమా కాదా తప్పవుతుంది. టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా టింగో నా టింగు. అమ్మా అమ్మా చూడమ్మా, ఇంటి విచారం అడుగుతానులా అమ్మా, ఇంటి విచారం అడుగుతానులా, మంటి విచారం అడుగుతానులా, బావి విచారం అడుగుతానులా, బోరు విచారం అడుగుతానులా, నింగి విచారం అడుగుతానులా, నేల విచారం అడుగుతానులా, గొడ్డు విచారం అడుగుతానులా, దుడ్డు విచారం అడుగుతానులా, నీ విచారం అడుగుతానులా, నీకు ఆడబాల సంతానం విచారం కలుగుతుందో కలుగుదని అడుగుతాను, నిజమా కదా?
స్వామి.
అది అనుమానముతో అడుగుతాను, నిజమా కదా?
అవును స్వామి. అవునే స్వామి.
అమ్మా నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
నిజమేలే స్వామి. లేదులే స్వామి.
నిన్నేమన్నా అడిగితున్నా?
లేదు స్వామి.
నాకేమి ఏద్దమ్మా, అవన్నీ బంగారు కదా, అంతా ప్యూర్ గోల్డ్, అంతా బంగారం తల్లి.
సరే స్వామి. అంత బంగారే స్వామి, అంత డైమండే స్వామి.
నీకు ఆడ బాల సంతానం ఎంత కలగలేదంటే అమ్మా అమ్మా నువ్వు నమ్మినోళ్ళమ్మా, నువ్వు నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరే, సొమ్ము తినోళ్ళు పగవాళ్ళైరే.
స్వామి.
అమ్మా నమ్మినోళ్ళు నీకు దుమ్మునిచ్చిరే, సొమ్ము తినోళ్ళు పగవాళ్ళే. అంటే దంట్లా వంటే దంట్లా చేసే పనులు చేసే కార్యంలో నువ్వెన్ని పనులు నువ్వు చేసినా కానీ పక్కబాటలే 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 అమ్మా, పాకబాట్లే తల్లి, పాకబాట్లే అమ్మా, పాకబాట్లే అమ్మా.
స్వామి.
అమ్మా నువ్వు నమ్మిన వాళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, అమ్మా నువ్వు నమ్మిన వాళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, నీ సొమ్ము తిన్నోళ్ళు పగవాళ్ళేరే. అంటే దాంట్లో ఒంటే దాంట్లో చేసే పనులు చేసే కార్యాలు నువ్వెన్ని దాన ధర్మాలు చేసినా కూడా నీళ్ళు కొట్టుకొని వెళ్ళి వెళ్ళిపోతుంది, నిజమా కాదా?
నిజమే స్వామి.
ఏమ్మా కొంతమంది ఎంతమంది తాగినా కూడా పొద్దున్న వచ్చుల్లో వెళ్ళిపోతుంది, నిజమా కదా? అమ్మా నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
నిజమేలే స్వామి. లేదులే స్వామి. లేదులే స్వామి, నిజమే స్వామి.
నిన్నేమన్నా అడిగితున్నా?
లేదులే స్వామి.
నాకేమి చేద్దమ్మా, అవన్నీ అంత డైమండేనంట్లే తల్లి.
మరి స్వామి డైమండే స్వామి.
నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా అమ్మా చేతికి వస్తే, అమ్మా చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు.
స్వామి. స్వామి.
అమ్మా కూర్చోనంటే లడ్డానంటావు, లడ్డానంటే తంటానంటావు. ఇంట్లో కొట్టలాటలే, బొమ్మలాటలే, దుమ్ములాటలే, ముద్దులాటలే, ముచ్చటాటలే, కుచ్చలా కుచ్చలాటలే, కిచ్చలా పుచ్చు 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 పుచ్చుకలాట్ల అమ్మ పుచ్చుకలాట్ల అమ్మ పుచ్చుకలాట్ల అమ్మ పుష్కలాట్ల అమ్మ పుష్కలాట్ల.
స్వామి.
అట్లా కాదు అమ్మా, మా నీ చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు. కూర్చొని ఉంటే లేస్తామంటావు, లేస్తానంటే పనుకుంటానంటావు. అన్నీ అట్లా ఆడతారు. కానీ అంటే మీ ఇంట్లో కొట్లాట్లే, డొమ్మలు అట్లే, బొమ్మలు అట్లా, ముద్దులు అట్లా, ముచ్చటట్ల, బుచ్చలు అట్లా, కిచకలు అట్లా, పిచ్చుకలు అట్లా, కుచ్చుకలు అన్నీ అట్లా ఆడతారు. కానీ ఆడే అట్లా ఆడకండి వెళ్ళిపోతారు. నిజమా కాదా?
నిజమే స్వామి.
అంటే ఆరు గంటలకు అల్లాడతారు, ఆరు గంటలకు అల్లాడతారు, ఏడు గంటలకు ఎగరలాడతారు, ఎనిమిది గంటలకు వెళ్ళిపోతారు, తొమ్మిది గంటలకు తనకలాడతారు, ఇంక పది గంటలకు కొనుక్కుని ఎత్తారు. ఇంక ఆడ బిడ్డలు అవుతారు నీ వంశమారా.
స్వామి.
ఏదో ఆరు గంటలకు అల్లాడుతుంది, ఆరు గంటలకు అల్లాడుతుంది, ఏడు గంటలకు వెళ్ళిపోతుంది, ఎనిమిది గంటలకు ఎగరలాడుతుంది, తొమ్మిది గంటలకు తనకలాడుతుంది, ఇంక పది గంటలకు పనుకుని ఎత్తి ఇంక ఆడ పెద్ద మీ బిడ్డలు అయ్యేదే. నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా నేను ఇప్పుడు దాకా చెప్పిండే శాస్త్రం వదిలేసి ఇప్పుడు చెప్పిన మాటలు ఆలకించవమ్మా.
ఎందుకు స్వామి? సరే స్వామి, చెప్పు స్వామి.
అమ్మా మీ పుట్టినిల్లు యా ఊరు తల్లి?
పాలగొండ పరపట్టణము స్వామి.
అమ్మా మీ పుట్టినిల్లు ఓలగొండపురపట్నము అంటే కర్ణాటక రాజ్యము పెదబల్లాపురము తాలూకు సాసవుల ఓలగొండ మీ పుట్టినిల్లు పత్రము.
అవునవును స్వామి. అవునవును. అవును స్వామి.
అమ్మా మీ ఆ నువ్వు ఇరవై రెండేళ్ల వెనక ఆ ఊరికిచ్చి వివాహం చేసినారు తల్లి.
పాలగొండ పరపట్టణం స్వామి.
అదే కర్ణాటక రాజ్యము పావగడ తాలూకు పాలగొండ అనే ఊరికిచ్చి వివాహం చేసినారు. అమ్మా నువ్వు పుట్టినప్పుడు యావ మతంలో జన్మించినావమ్మా?
శివమతము స్వామి.
పుట్టినప్పుడు శివమతంలో జన్మించిన నువ్వు ఇరవై రెండేళ్ల వెనుక మీ తల్లిదండ్రులు యావ మతానికి ఇచ్చి వివాహం చేసినారు తల్లి.
అవును. అరే మతానికి స్వామి.
అమ్మా నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఈ దేశంలో ఉండే దేవాన్ దేవతలందరినీ వేడుకున్నావు, ఆఖరికి మీ పుట్టినింటి దేవుడైన ఆ శివదేవుని కూడా వేడుకున్నావు.
ఇలా స్వామి? అవును స్వామి. అవును స్వామి.
ఆయన బిడ్డలో మీ అత్తగారింటి దేవుణ్ణి మదిలో మర్చినావు కాబట్టి నీకు ఆడబాల సంతానం కలగలేదంట, కలగలేదమ్మా.
లేదు స్వామి. అవును. అవును స్వామి.
ఇప్పుడే మీ అత్తగారింటి దేవుడు ఎవరమ్మా?
స్వామి అత్తగారి దేవుడు ఆ శ్రీహరి స్వామి.
ఆహా, ఆ కదిరి కోగిల వేలే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనసారి వేడుకుంటే నీకు తప్పకుండా ఆడబాల సంతానం అవుతుందమ్మా.
అలాగే స్వామి.
అమ్మ ఇప్పుడే కదిరి కోగిలకి వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మనసారి వేడుకో, నీకు తప్పకుండా ఆడబాల సంతానం అవుతుంది.
అలాగే స్వామి.
ఏమ్మా ఈ ఊరు వాళ్ళకి ఎవరికన్నా శాస్త్రం చెప్పాలా? నా శాస్త్రం వినండి సర్వనామ సర్వనాశనం అయిపోతారు. ఆ అరే గురు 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 గిరి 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 గురు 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 గిరి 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 గిరి. అరే గురు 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 కొండ దేవుడు నామాలన్ ఎగువ తిరుపతి వెంకటేశుడు, దిగువ తిరుపతి గోవిందరాజు, బెంగళూరులో అన్నమ్మ, మైసూరులో చాముండేశ్వరి, పుట్టపర్తిలో సాయిబాబా, మునగాంగుంటలో గంగమ్మ, బోయికుంటలో గంగమ్మ, కురవగుంటలో గంగమ్మ, లేపాక్షిలో వీరభద్రుడు, ములబాగిలో ఆంజనేయుడు. ఈ ఊరిలో ఈ ఊరిలో ఈ ఊరిలో రామచంద్రుడు నిజమా కాదా చెప్పరు గురుడా. ఎక్కువ మామ బండెక్కువ మామ, ఎక్కాలే నేరై వెళ్ళిపాయ్.
కుమహమా బంధు కుమహమా ఎనకొలేనే రీలలిపాయ.
ఎక్కిన బండి దిగద్దు మామ, వెనక ముందు చూడొద్దు మామ.
కుమహమా బంధు కుమహమా ఎనకొలేనే రీలలిపాయ. స్టేజ్లో జాగా వెళ్ళండి వాళ్ళకి.